హాయ్, హలో, నమస్తే, welcome to Suman T V. నేను మీ naresh roy. ఎప్పట్లాగే ఈరోజు కూడా మన సెలబ్రిటీలు మన కోసం వెయిట్ చేస్తున్నారు. సో మరి ఈరోజు ఎవరెవరు ఎంత గెలుచుకోబోతున్నారని చూద్దాం. సో మరి ఇంకెందుకు ఆలస్యమండి, వెంటనే మన షో స్టార్ట్ చేసేద్దాం. Let us begin our show. Hi,
hi,
అంతా మంచిగా ఉన్నారా?
అంతా మంచిగానే ఉన్నారు.
దందా ఎట్లా నడుస్తుంది?
బుద్ధి పుట్టిన లేస్తున్నారు, బుద్ధి పుట్టిన లేలేదు అంతే.
అంతే, దందా బాగా నడుస్తలే. సీజన్ ఆన్ సీజన్ ఇది
కడుపులో అక్కరు వస్తేనే ఎవరైనా పెట్టగలుగుతారు, లేకుంటే ఎవరు పెడతారు సార్ మాకు?
అంతే. ఓకే, ఏం పేరు నీ పేరు?
నా పేరు నాగమ్మ.
నాగమ్మ. నీ పేరు? అంజద్ ఖాన్. ఓకే, నీ పేరు? నరసింహాచారి
వజ్య.
భోజ్య. సో ఈ బాధలు మీరు మర్చిపోవడానికే, మీరు సంతోషంగా ఉండాలనే ఈ ప్రోగ్రామ్ అనేది మేము చేస్తున్నాము. ఐదు ప్రశ్నలు అడుగుతా. ఐదు ప్రశ్నలకు కరెక్ట్గా ఎవరైతే సమాధానాలు చెప్తారో ఒక్కొక్క సమాధానానికి యాభై రూపాయలు ఇస్తాను. ఓకేనా? మీకు వచ్చినే అడుగుతాను, మీకు రాని అడగనులేను. ఫస్ట్ గురుగారిని అడుగుదాం. రాముడి భార్య పేరేంటి? కరెక్టేనా? కాదు, సీత కాదు. మళ్ళీసారి ఆలోచించుకొని చెప్పు. సీత అంటారా? కరెక్టేనా? కరెక్టే, రాముడి భార్యనే.
భూమిలో పులకి నా ముద్దు చెల్లెలు సీతాదేవి, ధరణిలో దశరథ రాజు మా మామను, కముసలిగా సుమిత్రి కైకో మా చిన్నత్త, ముదముతో ముగ్గురు మరదులు ఉండారు. నల్ల నల్లని వాడు నా పుణ్య పురుషు, వంటి సిరుసువాడు బంటు తాన మేలానే ఓ సీత ఓ దేవి.
ఇగో యాభై రూపాయలు. కరెక్ట్ చెప్పినావు, నేను అడిగిన ప్రశ్నకే కరెక్ట్ సమాధానం చెప్పినావు. నువ్వు పాట పాడినందుకు ఇరవై రూపాయలు ఇస్తున్నాను నీకు, సరేనా? బాగా పాడినావని. అండ్ రెండో ప్రశ్న అడుగుతున్నా, పెద్ద మనిషి మనం ఈయన అడుగుతా. రెండో ప్రశ్న, సినిమాలు చూస్తావా?
నేను ఒకసారి అది మన
నీ ఫేవరెట్ హీరో ఎవరు?
ఓళ్ళు
నీకు hero favourite
నాకు hero Hanuman sir, Hanuman sir, హనుమానే sir.
hero hero
నాకు అయినానే ఇష్టం, దేవుడే సార్.
హనుమానే, దేవుడే.
దేవుడు నాకు ఎవరు లేదు సార్, అయినానే ఒక్కడే సార్ నాకు
అవునా? హీరో నాగార్జున తెలుసా?
తెలుసు సార్.
తెలుసా?
నాగార్జున తెలుసు,
హీరో నాగార్జున తండ్రి పేరేంది తెలియదా?
తెలియదు సార్.
ఒకసారి ఆలోచించు.
ఆలోచన చేసినా కానీ తెలియదు సార్.
ఆయన చనిపోయారు ఈ మధ్య కాలంలోనే. ఈ మధ్య అంటే సంవత్సరం అవుతుంది,
కరెక్టే ఉండదు కానీ తెలియదు సార్, నాకైతే తెలియదు తెలియదు సార్.
తెలియదు. నీకు తెలుసా?
నాగార్జున తండ్రి పేరు నాగేశ్వరరావు.
బా, ఏం షార్ప్ ఉంది ఏమైతే అసలు. పాటలే అనుకున్నా కానీ మాటలు బాగున్నాయి, పాటలు బాగున్నాయి.
ఒక అమ్మ దగ్గర పండుకుంటుంటే పొద్దుగా లేచి వస్తుంటే వాకినికి వస్తుండే, వాకినికి వస్తుంటే నమస్కారం సార్ అనేది. ఏం కావాలమ్మా రోజు నమస్కారం పెడతామని అడిగిండు. నాకేం వద్దు సార్, నేను కష్టం చేసుకోగలుగుతుండా అన్న.
రోజు నాగేశ్వరరావుతో మాట్లాడేది మంచిగా బాగా మాట్లాడేవాడా?
అవును, బాగానే మాట్లాడాడు.
కరెక్ట్ ఆన్సర్ చెప్పినావు, బాగా చెప్పినావు. నువ్వు చాలా హుషారున్నావు, నీతో జాగ్రత్త ఉండాలి.
ఏం సార్ సార్ ఉన్న మాట చెప్తున్నా, లేని మాట అంటలేను కదా.
ముప్పై, నలభై, యాభై.
నేను పని చేసేదాన్ని చెయ్యక ఇప్పుడు చేయలేక చేత పట్టుకుంటున్నా.
ఇంకో రెండో ప్రశ్న కరెక్ట్ చెప్పినావు, యాభై రూపాయలు. మూడో ప్రశ్న అడుగుతున్నా. మూడో ప్రశ్న కరెక్ట్ చెప్పాలి. నిన్నే మూడో ప్రశ్న పెద్ద మనిషి. చెప్తావా?
ఏందో అది నాకు అర్థమైతే చెప్తా, అర్థం కాని నేను ఏం చెప్తా సారు?
అర్థమైతే చెప్తావు, అంతే
అవును, నాకు అర్థమైన మాట అయితేనే చెప్పగలుగుతా, అర్థం కాని మాట నేను చెప్పగలుగుతాను.
అంతే. నాగేశ్వరరావు రోజు కలిసేదని చెప్తున్నావు నువ్వు.
అవును అవును,
నాగేశ్వరరావు మనవళ్ళ పేరు చెప్పు.
మనోళ్ళ పేరు ఇంకా నాకు తెలియదు సారు, తెలియదు, మనోళ్ళ పేరు తెలియదు సార్
తెలియదు. ఓకే, నాగేశ్వరరావు మనవళ్ళ పేరేంటిది?
అక్కినేని నాగ చైతన్య, అక్కినేని అఖిల్.
కరెక్టేనా? కరెక్టేనా?
నాకు తెలియదు కానీ మొత్తం చెప్పను.
ఒకసారి ఆలోచించుకో,
ఆ, కరెక్టే సార్, ఇద్దరే ఉన్నారు. ఇద్దరు కూడా సినిమాల్లో ఉన్నారు.
ఒక్కసారి ఆలోచించుకో.
ఆ, ఇద్దరే కరెక్టే.
ఆలేనా? కరెక్టేనా? Yes, correct.
నాకు తోచిన కాడికి అయితే నేను చూసిన కాడికి, నేను చేసిన కాడికి, నాకు చేసిన కాడికి నేను చెప్పాను. ఇంకా నిజమ్మని అనుకోరు, అబద్ధమని అనుకోరు సార్.
యాభై రూపాయలు గెలుచుకున్నావు. ఎన్నో ప్రశ్న అడిగినా? నాలుగో ప్రశ్న. ఇంకో ప్రశ్న ఉంది, ఐదన్నా కదా.
ఆ, ఐదు. అవును సార్.
మిమ్మల్ని చూస్తుంటే ఇంకో ఐదు అడగాలనిపిస్తుంది.
ఆ, అడగండి.
మస్తు హుషారున్నారు.
ఏమో సార్ సారు.
ఏదో సార్
ఏమంటావు? సరే, మానవుడు, మనుషులు, ఇప్పుడు మానవులు ఎవరు? మనుషులే. మనిషి ఫస్ట్ ఏ రూపం నుంచి వచ్చాడు?
కోతి రూపం.
కోతేనా? కోతి కాదు, అందరికి తెలియదు ఒకటి ఉంది. ఏంటా రూపం?
ఫస్ట్ మనిషి పుట్టంగానే కోతి రూపంలోనే పుట్టాడు. ఆది మానవుడి కాలం, ఆది మానవుడు, ఆదిమానవుడు కరెక్టే.
కరెక్టేనా?
ఆదిమానవ కాలంలో కోతిలాగానే పుట్టాడు. ఇక బట్టలు లేకుండా అట్లానే ఉండేవాడు. రాళ్ళు పగలగొట్టి రాళ్ళతో రాళ్ళు వేసి మంటలు పుట్టించేవాడు.
కో
ఆకులు పళ్ళు తిని బతికేవాడు.
ఎంతవరకు చదువుకున్నావు?
టెన్త్ పాస్ అయ్యాడు.
అవునా? అందుకే బాగా నాలెడ్జ్ ఉంది, ఎమ్మడే చెప్పేసినావు.
Thank you
okay, ఐదో ప్రశ్న కరెక్ట్ చెప్పినావు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, యాభై రూపాయలు.
thank you.
Good, బాగా చెప్పావు. పెద్ద మనిషి ఏం సంగతి?
సార్ చెప్పు సార్.
అంత మంచేనా? మరి ఆరో ప్రశ్న అడగనా? మిమ్మల్ని చూస్తుంటే ఇంకొక ఐదు ప్రశ్నలు ఎక్కువ అడగాలనిపిస్తుంది. అడగనా? అడగమంటావా?
లేదు సార్, చెప్పు సార్.
చిరంజీవి తెలుసా? హీరో చిరంజీవి. ఇద్దరు తమ్ముళ్ళ పేరు చెప్పు. చిరంజీవి గారు ఇద్దరు తమ్ముళ్ళ పేరు.
పెద్దమ్మ పేరు
బా కొంచెం గట్టి గట్టి కొట్టుకో, బయటకు వస్తుంది. అది అట్లా
పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్
ఇట్లా ఆలోచించి వస్తుంది. పవన్ కళ్యాణ్. ఇంకో ఆయన పేరు
ఏం సార్ అంత క్యాంపు రాదు.
ఇంత జ్ఞాపకం రావట్లే, ఒక్కసారి గుర్తు తెచ్చుకో మంచిగా. యాభై రూపాయలు వస్తాయి, లేకుంటే యాభై రూపాయలు పోతాయి, నీ ఇష్టం మరి. యాభై రూపాయలు కావాలా వద్దా? కావాలనా? కావాలగా మరి చెప్పు.
అడిగా సార్, ఆయన చిన్న ఇంకో పేరు రాదు.
సరే, ఒక ఆయన పేరు కరెక్ట్ చెప్పినావు, ఇంకో ఆయన పేరు తెలుసా?
నాకు తెలియదు సార్, నేనైతే ఉంచి పిల్లలు చెప్తా తెలియదు అని చెప్పి నాకు నేను చూడండి, నేను ఎస్ఎం చేస్తే ఉండే సార్ నేను అంతే.
అంతే.
నాకు ఎస్ఎం చేసిన నేను సినిమా చూడలేదు సార్.
నీకు తెలుసా?
నాకు చిరంజీవి ఒకడే తెలుసు సార్.
చిరంజీవి ఒక్కడే. ఎప్పుడు కలిసారు మీరు ఇద్దరు?
ఎందుకే ఇప్పుడు ఓపరేట్ స్కూల్ ఇక్కడ లేదా ఆడ ఉంటాడు.
బ్లడ్ బ్యాంక్ వస్తుంది
అయితే ఆ వస్తుంటే పోతుంటే షూటింగ్ తీస్తుంటే చూసాను,
అవునా? మాట్లాడలే ఎప్పుడు?
మాట్లాడలే.
ఫోన్ నెంబర్ తీసుకోవాల్సింది. అంతే, కరెక్టే. నీకు తెలుసా
సార్. చెప్పండి క్వశ్చన్ ఏంటి?
చిరంజీవి గారికి ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు.
ఉన్నారు
ఆల్రెడీ మన మెగాస్టార్ చెప్పేసిండు పవన్ కళ్యాణ్ అని. ఇంకో అతని పేరు చెప్పు.
నాగబాబు,
అంతేనా?
నాగేంద్ర బాబు అంటారు, నాగబాబు కూడా అంటారు.
కరెక్టేనా?
కరెక్టే అవును సార్, ఇద్దరే ఉన్నారు.
కాదు.
కరెక్ట్.
అంతేనా? కరెక్ట్. సో ఈయన ఒకళ్ళ పేరు చెప్పిండు కాబట్టి ఈయనకు ముప్పై రూపాయలు ఇస్తున్నా. ఒకళ్ళ పేరు చెప్పినావు కాబట్టి, నువ్వు ఒకళ్ళ పేరు చెప్పినావు కాబట్టి నీకు ఇరవై రూపాయలు. ఓకేనా? ఎందుకంటే అది ఆ క్వశ్చన్ ఆయనది కాబట్టి. ఓకేనా? ఏడో క్వశ్చన్ అడగనా?
సార్ తెలిస్తే చెప్తాం మేము, తెలియక
తెలిస్తే చెప్తాను సార్, నీకు తెలియకుండా నేను ఏం చెప్తాను సార్. అంతేనా? చెప్తావా?
వస్తే చెప్తా సార్, లేకపోతే
గంగా తెలుసా? దేవత గంగ
తెలుసు గంగా తెలుసు తెలుసు
తెలుసుగా. ఆమె ఎవరి భార్య?
గంగానా సార్, శంకరుడు గారు కరెక్ట్ బరాబర్
కరెక్టేనా? బరాబరా? ముచ్చటే లేదంటావు. కరెక్టే.
కరెక్టే
ఇంకోసారి ఆలోచించుకో. అంతేనా? కరెక్టే చెప్పినావు. కరెక్ట్. ఏడో ప్రశ్నకి యాభై రూపాయలు గెలుచుకున్నావు. ఓకే. మొన్న నీ దగ్గరికి వద్దంటే భయం అవుతుంది నాకు. హీరో బాలకృష్ణ, బాలయ్య బాబు
బాలయ్య బాబు
చూసిన సినిమాలో చూసినా కానీ అదే టీవీలో చూసినా కానీ ఇంటికి వాళ్ళే చూడలే సార్.
తెలుసు కదా బాలకృష్ణ. బాలకృష్ణ తండ్రి పేరేంటి?
ఇంట్రారావు గారు, ఇంట్రారావు గారు, ఇంట్రావు.
ఎవరింటి కాడా? ఇంట్రా
ఇంట్రారావు, అదే ఇంట్రారావు అని చచ్చిపోలే ఆయన.
ఆయనేనా? ఇంతమందిని కలిసినావు, ఎన్టీ రామారావు కలవలే? కలవలే, టైం దొరకలే.
టైం దొరక పని పని పని.
అదే బిజీ షెడ్యూల్ మనకు, ఏడా టైం ఏడిస్తాం వాళ్ళకి మనం, మన షెడ్యూల్ మనకు బిజీ అంతే కదా. కరెక్ట్, కరెక్టే చెప్పినావు. కలు
పని అయిపోయి ఉన్నది కానీ వీళ్ళని చూస్తాం వాళ్ళని చూస్తాం, వీళ్ళని చూస్తాం వాళ్ళు
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఎనిమిదో ప్రశ్నకి యాభై రూపాయలు గెలుచుకున్నావు. సరే, తొమ్మిదో ప్రశ్న బ్రదర్ని అడుగుతున్నా, అడగాల నిన్ను అడగాల?
మీరే అనుకోండి. నేను అన్నీ అడుగుంటారు, నేను చెప్తాను. నాకు తెలిసింది అయితే నేను చెప్తాను, తెలియని అయితే చెప్పలేను.
తెలియదు అయితే చెప్పరు, అంతే అంతే. నీ ఫేవరెట్ హీరో వాళ్ళు?
నా ఫేవరెట్ హీరో పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ అన్ని సినిమాలు చూసినా పవన్ కళ్యాణ్ అన్నీ ఇప్పటివరకు?
అన్నీ చూసాను. నాకు ఎన్ని వచ్చినాయి అన్ని సినిమాలు చూసే ఉంటాను.
పవన్ కళ్యాణ్ వాళ్ళ వైఫ్ ఇద్దరు కలిసి చేసిన సినిమా పేరేంది?
బద్రి, బద్రి ఉంది, జానీ ఉంది.
రెండు సినిమాలు ఉన్నాయి. ఇంకా
అంతే. ఫస్ట్ జానీ వచ్చింది, తర్వాత బద్రి వచ్చింది.
కరెక్టేనా?
కరెక్ట్
బరాబరా? పక్కా?
పక్కా
అసలు ముచ్చట లేదంటావు. కరెక్టే, ఒకసారి ఆలోచించుకో.
కరెక్ట్. లేదు సార్, రెండే సినిమా.
జానీ కాదు, ఇంకో సినిమా ఉన్నట్టుంది.
లేదు లేదు, ఫస్ట్ జానీ, తర్వాత ఇప్పుడు బద్రి.
అంతే, కరెక్ట్, కరెక్టే చెప్పినావు.
Thank you.
నిన్ను అడిగింది ఎన్నో ప్రశ్న తెలుసా?
ఎనిమిది తొమ్మిది ఎనిమిది
తొమ్మిది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు,
లాస్ట్ ఇంకా ఒకటి ఉంది.
ఇంకొకటి ఉంది. లాస్ట్ పెద్ద మనిషికే వస్తట్టుంది. అడగాల లాస్ట్ ప్రశ్న, ఎవరు గెలుచుకుంటారో చూడాలి. అడగాల? చెప్తావా? నీకు ఈజీ క్వశ్చన్ అడుగుతా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి పేరేంటి?
ముఖ్యమంత్రి సార్ ఇప్పుడు ఇప్పుడు కేసీఆర్ సార్.
ఆంధ్రప్రదేశ్ అన్న నేను.
ఆంధ్రప్రదేశ్ ఎన్టీ రామారావు సార్. ఎన్టీఆర్
ఉన్నాడా ఎన్టీ రామారావు ఇప్పుడు?
లేదు సార్.
ఇప్పుడెవరు?
ఇప్పుడు కేసీఆర్.
ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కాదు.
ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు. కరెక్టేనా? కరెక్టే చెప్పినావు, కరెక్ట్ ఆన్సర్. టీ రెండు మూడు నాలుగు ఐదు. ఓకే. సో మరి ఎప్పటి నుంచి దందా ఎప్పటి నుంచి చేస్తారు మీరు? మరి ఎన్ని సంవత్సరాలు అయింది?
నేను సంవత్సరమే సార్, సంవత్సరమే నేను చేయాలి.
సంవత్సరం ముందు నుంచే వికలాంగుడివి.
చిన్నప్పటి నుండే పోలియో వచ్చి ఇక కాళ్ళు రెండు పడిపోయి ఇక నడవడానికి పెళ్ళైంది, కానీ భార్య చనిపోయింది.
పెళ్ళయిందా? చనిపోయింది. చూసుకునే వాళ్ళు ఎవరు లేరా మీ ఇంటి వాళ్ళు?
లేరు, మా అమ్మ నాన్న కూడా పట్టించుకోవడం మానేశారు. ఇక నేను ఒక్కనే రూమ్ తీసుకొని కిరాయి
అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు ఎవరు లేరా?
ఉన్నారు, కానీ ఎవరు పట్టించుకోరు.
పట్టించుకోరు.
వాళ్ళు నా గురించి అడగారు, నేను
నువ్వు ఎన్ని సంవత్సరాల కానీ ఈ పరిస్థితి నీది?
నాది సార్ తినరాకుండా అవుతుంది, రెండు ఏడాది అయింది తినరాకుండా, నలగ బయట రాక తిని నోరులేస్తలేదు సార్. తినేది కష్టం ఉన్నది, అన్నం తినరాకుండా అవుతుంది, అనుకున్నా చాలా కష్టం ఉంది నాకు. దానికోసం దేవుడి కోసం ఏదో కష్టాలు పడుతున్నా సార్ నేను. అందరికీ తెలియదు, అలవాటు ఉంది సార్ నా కష్టం.
ఇది ఏంది ముందుకున్నప్పటి నుంచి ఇట్లా అయిపోయిందా?
చెప్తూనే ఉంది సార్.
పుట్టినప్పటి నుంచి
ఇక నలక బయట రాక నోరు
తినడానికి రాదు, ఇబ్బంది అయితే బాగా తినడం.
చాలా కష్టమవుతుంది సార్.
మరి
పంజాగుట్ట గాంధీ హాస్పిటల్లో పన్నెండు ఎక్స్రా అయిపోయింది సార్. అన్నీ చూపించిన ఎక్స్రా చేసి కానీ కాదు, అన్నీ ఉన్నాయి సార్.
ఆరోగ్యశ్రీ కార్డు లేదా?
కానీ కాలు అంత పుట్టుకంతో వచ్చింది, చేయరంట సార్.
ఎవరు సాయం చేయలే, సర్కారు కూడా ఎప్పుడు చేయలే.
ఎవరు సాయం చేయలేదు సార్. చూసిరు సర్కారు సార్. కానీ గాంధీ హాస్పిటల్లో పన్నెండు ఎక్స్రా తీపిస్తున్నాం సార్. నొప్పి లేదు, ఏం లేదు, చెప్పబట్టేది. పన్నెండు ఎక్స్రా అయింది, దానికోసం చూసినాం సార్ చెప్పబట్టి అంతే అయింది సార్.
అంతే. పెళ్ళయిందా? ఎంతమంది పిల్లలు?
ఒక బిడ్డ ఒక కొడుకు
అవును, పెళ్ళి చేసినావా?
చేస్తున్నా సార్. ఒక బిడ్డ ఒక కొడుకు.
ఏడుంటారు మీరు?
గౌరారం, గండిపేట గౌరారం సార్, పెద్ద గౌరారం సార్.
గండిపేట గౌరవ్. నరసింహ. నరసింహ, ఏంది మరి పరిస్థితి ఎందుకు ఇట్లా అయింది నీకు?
ఐదు సంవత్సరాలు తిని చేతి రాదు, తినికి రాదు, తింటూ తింటా
ఐదు సంవత్సరాలు చేతులు ఇట్లా ఈ చర్ కాలిపోయిందా చర్మం? ఎట్లా?
అనుకున్నా సార్, అనుకున్నా అనుకున్నా గ్యాస్ పోయి పోతారు ఎవరో పక్కన
గ్యాస్ ఉండబోతు. ఎవరు? ఇక్కడ రోడ్డు మీదనా?
మాయాపూర్ సార్,
మాదాపూర్. ఏ ఊరు మీది?
మా కర్ణాటక.
కర్ణాటక. కర్ణాటక నుంచి ఇక్కడికి ఎన్ని సంవత్సరాలు వచ్చి?
ఇరవై సంవత్సరాలు సార్.
ఇరవై. ఎందుకు కుటుంబ సభ్యులు ఎవరు లేరా?
ఎవరు లేదు సార్,
మీ భార్య, కొడుకులు, బిడ్డలు చనిపోయింది, కొడుకులు బిడ్డలు లేరా?
వాళ్ళు చనిపోయింది.
నిన్న ఒక ఆమె చచ్చిపోయిందని చెప్పి.
మరి ఇదంతా ఎవరు చేయించినప్పుడు కాలిపోయిన ఉండేది ఇక్కడేనా? ఈడే ఉంటారా మాదాపూర్లో?
మాయాపూర్ మాయాపూర్ మేడమ కొట్టింది సార్.
సో పది క్వశ్చన్లకు పది కరెక్ట్ చెప్పారు అందరు. అందరికి యాభై యాభై వచ్చినాయా? ఓకే, బాగా పాడినావు పాట. నేను అడిగిన క్వశ్చన్లు కూడా బాగా చెప్పినావు. ఓకే ఓకే, మంచిగా ఉండండి, టైంకి తినండి. ఓకేనా? వస్తా మరి, బాయ్. రైట్,
చల్లగా ఉంది, చల్లగా కొడుకులు బిడ్డ చల్లగా
తీసుకో.
సార్.